David Livingstone ఒక ప్రముఖ క్రైస్తవ మిషనరీ, అన్వేషకుడు మరియు వైద్యుడు. ఆయన పంతొమ్మిదవ శతాబ్దంలో ఆఫ్రికా ఖండంలో క్రైస్తవ మిషనరీ సేవలను అందిస్తూ అనేక అన్వేషణ ప్రయాణాలు చేసి అక్కడ ప్రజల బాగోగులను చూసే గొప్ప మానవతావాది. ఆయన జీవితం మానవ సేవ తత్వానికి, సమాజ పరిరక్షణకు మరియు క్రైస్తవ మిషనరీ పనులకు అంకితమైనది. బాల్యము మరియు విద్యా జీవితం. డేవిడ్ లివింగ్స్టన్ పంతొమ్మిది వందల పదమూడు మార్చి పంతొమ్మిదిన స్కాట్లాండ్లోని బ్లాంటైర్ అనే ప్రదేశంలో జన్మించారు. ఆయన ఒక సామాన్య కార్మిక కుటుంబంలో పుట్టి పెరిగారు. చిన్నతనం నుండే విద్యపై ఆసక్తి కలిగి సమయాన్ని వృధా చేయకుండా చదువుకునే అలవాటు అభివృద్ధి చేసుకున్నారు. కుటుంబ ఆర్థిక పరిస్థితులు దారుణంగా ఉండటంతో లివింగ్స్టన్ బాల్యం నుండే కర్మాగారంలో పనిచేయడం ప్రారంభించారు. అయితే ఆయన చదువుపై ఉన్న మక్కువ వల్ల రాత్రులు అధ్యయనం చేసేవారు. తక్కువ వయసులోనే వైద్యశాస్త్రం మరియు ధార్మిక విద్యను అభ్యసించారు. పంతొమ్మిది వందల ముప్పై ఆరులో గ్లాస్గో విశ్వవిద్యాలయంలో వైద్య మరియు ధార్మిక విద్యను అభ్యసించేందుకు చేరారు. అక్కడే క్రైస్తవ మిషనరీ ప్రేరణ పొందారు. మిషనరీ సేవలు చేయాలని నిర్ణయించుకొని లండన్ మిషనరీ సొసైటీలో చేరారు. మిషనరీ జీవిత ప్రారంభం. పద్దెనిమిది వందల నలభై ఒకటిలో డేవిడ్ లివింగ్స్టన్ ఆఫ్రికాకు వెళ్ళారు. ఆయన మొదట దక్షిణాఫ్రికాలోని కురియన్ కురుమన్ అనే ప్రాంతంలో మిషనరీగా సేవలు ప్రారంభించారు. అక్కడ స్థానిక ప్రజల సమస్యలను అర్థం చేసుకుని వారికి వైద్య సేవలను అందిస్తూ వారికి క్రీస్తును బోధించారు. అప్పట్లో ఆఫ్రికా ప్రజలు అనేక అనారోగ్య సమస్యలతో పాటు బానిసత్వ బాధను అనుభవించేవారు. లివింగ్స్టన్ గమనించిన ముఖ్యమైన సమస్య బానిసత్వం. యూరోపియన్ వాణిజ్యదారులు ఆఫ్రికా ప్రజలను బలవంతంగా బానిసలుగా మార్చి ఇతర దేశాలకు పంపించేవారు. దీన్ని అరికట్టేందుకు ఆయన కృషి చేశారు. ఆఫ్రికా అన్వేషణ ప్రయాణాలు. డేవిడ్ లివింగ్స్టన్ తన మిషనరీ సేవలతో పాటు ఆఫ్రికా ఖండాన్ని అన్వేషించేందుకు కూడా సాహసించారు. ఆయన అనేక అన్వేషణ ప్రయాణాలను చేపట్టారు. ఆయన ప్రయాణాల్లో కొన్ని ముఖ్యమైనవి: కలహారి ఎడారి అన్వేషణ. లివింగ్స్టన్ తన మొదటి ప్రధాన అన్వేషణ ప్రయాణంగా కలహారి ఎడారిని దాటి ఆఫ్రికాలోని లోతట్టు ప్రాంతాలకు వెళ్ళారు. ఆయన ప్రయాణంలో ఆఫ్రికాలోని కొత్త నదులను, కొత్త తెగలను, కొత్త జీవశాస్త్ర ప్రదేశాలను గుర్తించారు. జాంబేజీ నది మరియు విక్టోరియా జలపాతం. పద్దెనిమిది వందల యాభై ఐదులో ఆయన జాంబేజీ నది ప్రవాహాన్ని అన్వేషిస్తూ ప్రయాణించగా ప్రపంచ ప్రఖ్యాత విక్టోరియా జలపాతంను కనుగొన్నారు. ఆయన దీనికి బ్రిటన్ మహారాణి విక్టోరియా గౌరవార్థం ఆ పేరు పెట్టారు. నైసా సరస్సు మరియు మరింత అన్వేషణ. ఈ కాలంలో ఆయన ఆఫ్రికాలోని అనేక ప్రాంతాలను పరిశీలించారు. ఆయన నైసా సరస్సును కనుగొని ఆ ప్రాంతంలోని వాతావరణాన్ని, జనావాసాలను అభ్యాస అధ్యయనం చేశారు. ఈ ప్రయాణంలో అనేక బానిసత్వ వ్యాపారాలను సమూలంగా అరికట్టేందుకు మరింత కృషి చేశారు.
బానిసత్వ నిర్మూలనలో డేవిడ్ లివింగ్స్టన్ పాత్ర. తన జీవిత కాలంలో మొత్తం ఆఫ్రికాలో బానిసత్వాన్ని అరికట్టేందుకు పాటుపడ్డారు. ఆయన బ్రిటిష్ ప్రభుత్వానికి, యూరోపియన్ దేశాలకు అనేక నివేదికలను పంపి ఆఫ్రికాలోని ప్రజల పరిస్థితిని వివరించారు. బానిసత్వ వ్యాపారం ఎంత క్రూరంగా ఉన్నదో ప్రపంచానికి తెలియజేశారు. ఆయన కృషి వల్ల బ్రిటన్ ప్రభుత్వం ఆఫ్రికాలో బానిసత్వ వ్యాపారాన్ని అరికట్టేందుకు చర్యలు చేపట్టింది. దీనివల్ల లక్షలాది మంది ఆఫ్రికా ప్రజలు స్వేచ్ఛను పొందగలిగారు. చివరి సంవత్సరాలు మరియు మృతి. లివింగ్స్టన్ తన చివరి అన్వేషణ ప్రయాణాల్లో అనారోగ్యానికి గురి అయ్యారు. పద్దెనిమిది వందల డెబ్బై మూడు మే ఒకటిన జాంబియా దేశంలోని చిటంబో గ్రామంలో ఆయన మరణించారు. ఆయన మృతదేహాన్ని బ్రిటన్కు తరలించారు. లండన్లోని వెస్ట్ మినిస్టర్ అబ్బేలో ఆయన అంత్యక్రియలు జరిగాయి. లివింగ్స్టన్ సేవల ప్రాధాన్యత. లివింగ్స్టన్ సేవలు ప్రపంచానికి అనేక మార్గాల్లో ప్రభావం చూపాయి. ఆఫ్రికాలో క్రైస్తవ మిషనరీ సేవ. ఆయన మార్గదర్శకంలో అనేక క్రైస్తవ మిషనరీలు ఆఫ్రికాలో సేవలు అందించారు. ఆఫ్రికా భౌగోళిక విశేషాలు ప్రపంచానికి తెలియజేయడం. ఆయన అన్వేషణల ద్వారా యూరోపియన్ దేశాలు ఆఫ్రికాను విశ్లేషించేందుకు ఆసక్తి చూపాయి. గులామత్వ నిరు నిర్మూలన. ఆయన కృషి వల్ల బ్రిటన్ ప్రభుత్వం బానిసత్వ వ్యాపారాన్ని అరికట్టడానికి కఠిన చర్యలు అమలు చేసింది. ఆఫ్రికా వైద్య సేవల అభివృద్ధి. ఆయన వైద్యుడిగా సేవలందించి ఆఫ్రికా ప్రజలకు వైద్యం, పరిశుభ్రత గురించిన అవగాహన కల్పించారు. సంరక్షణ. డేవిడ్ లివింగ్స్టన్ జీవితం మానవ సేవకు, ధార్మికతకు మరియు సామాజిక న్యాయానికి ఒక గొప్ప ఉదాహరణ. ఆయన సేవలు, ఆఫ్రికాలో చేసిన మిషనరీ పనులు, బానిసత్వ వ్యతిరేక పోరాటం, అన్వేషణ యాత్రలు ఇవి అన్నీ కలిపి ప్రపంచ చరిత్రలో స్థిరస్థాయిగా నిలిచాయి. నేను ఏదో ఒక గొప్ప పని చేయాలని కాదు, మంచి పని చేయాలనుకున్నాను అని ఆయన మాటలు మానవతావాదంపై ఆయనకు గల నిబద్ధతను.